मा त्वा आहिग्गोषीः मा आहिग्गोषीः निशासादस्मृतव्रातो वरुणः पत्न्या स्वा साम्राज्याय सुक्रतोः अभिभूरस्य यानामेतास्ते पञ्चदिशः कल्पन्ताम् ब्रह्मत्वं ब्रह्मासि इन्द्रोऽसि विशौ ओजा रुद्रोऽसि सुषेव।
నవకీర్తికా.
भवति आपो वै संवत्सरस्यायतनो।
అఖిలాండకోటి ఆదిమధ్యాం దైవస్య నారయాత్రూపస్య పరివార దేవతా సమేత శ్రీ కోదండరామస్వామిన్ పరివార దేవతా సమేత ప్రతిష్టాంగభూతేన పుష్పారివాస సమజే చతుర్వేద ప్రియ చతుర్వేద
రాత్రి వివిరాత్రి రాత్రి వ్యఖ్యదఖ్యద్విరాత్రి రాత్రి వ్యఖ్యతో వ్యఖ్యదఖ్యద్వివ్యఖ్యదాగత్యాగత్యఖ్యద్వివ్యఖ్యదాగతి అఖ్యదాగత్యాగత్యఖ్యదఖ్యదాగతి పూరుత్రా పూరుత్రా గత్యఖ్యదఖ్యదాగతి పూరుత్రా ఆగతే పూరుత్రా పూరుత్రా ఆగత్యా ఆగతే పూరుత్రా దేవి దేవి పూరుత్రా ఆగత్య ఆగతే పూరుత్రా దేవి ఆగతేత్యా ఆగతే పురుత్రా దేవి దేవి పూరుత్రా పూరుత్రా దేవ్యా అక్షభిరక్షభిర్దేవి పూరుత్రా పూరుత్రా దేవ్యా అక్షభిः పురుత్రేతి పురుత్రా దేవ్యా అక్షభిరక్షభిర్దేవి దేవ్యా అక్షభిः అక్షభిరిత్యక్షభిः విశ్వా అధ్యతి విశ్వా విశ్వా అధిశ్రియశ్రయోధ విశ్వా విశ్వా అధిశ్రయాः అభిశ్రయశ్రయోద్యధిశ్రయోధిరే ధిరే శ్రయోద్యధిశ్రయో ఓధిరే శ్రయోధిరే ధిరే శ్రయశ్రయోధిరే ధిర ఇతి ధిరే. హరి ఓం.
హవిషా తస్మై దేవా అయం చ బ్రహ్మాణస్పతిః పృథివీ విశ్వ ఇదం జగత్ ప్రవాహ పర్వతాయినే ధ్రువో రాజా విషామయో చ రాష్ట్రం ధారయతాం. రామచంద్ర భగవాన్ జానకీ మాతకు లక్ష్మణ స్వామికి రామ భక్త హనుమానికి మైసమ్మ తల్లి మాతాకి శీతలా పరమేశ్వరి మాతాకి జై హనుమాన్ జై శ్రీరామ్. ముందు కంకణం కట్టుకున్న భక్తులందరూ కూడా సిద్ధంగా ఉండండి.
ఓం పృథివీ శాంతిరంతరిక్షం శాంతిర్ద్యౌ శాంతిదిశ శాంతిరవాంతదిశాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణ.
ఒక ముంత నిండా నీళ్లు తీసుకొని ఇద్దరు కలిసి అన్ని దేవతలు కొద్ది కొద్దిగా పోస్తూ రండి. తర్వాత అందరూ కూడా ఒక లైన్లో రండి. తర్వాత అందరూ కూడా వరుస లైన్లుగా వచ్చి అందరూ అభిషేకం చేయొచ్చు. తర్వాత సయ్యాదివాసం ఏర్పడడం జరుగుతుంది. మన ప్రసాద్ ఎక్కడున్నా కూడా సయ్యాదివాసం పోయింది. హలో ప్రసాద్ ఎక్కడున్నా కూడా సయ్యాదివాసం సెట్ అంతా కూడా యాగశాల ముందు తీసుకున్నాను.
ఓం అమూర్యాయంతి యోషితో హిరాలోహితవాససः అభ్రాతార ఇవ గామయస్తిష్ఠంత హతవర్చసः తిష్ఠావరే తిష్ఠా పర ఉత త్వం తిష్ఠ మధ్యమే కనిష్ఠికా చ తిష్ఠా చ తిష్ఠా తిద్ధమనిర్.
అమ్మ వచ్చిన భక్తులందరూ కూడా అక్కడ డ్రమ్ములో నీళ్లు ఉన్నాయి, అందరూ కూడా అభిషేకం చేయండి స్వామివారికి.
కనిష్ఠికా చ తిష్ఠా చ తిష్ఠా తిద్ధమనిర్మహి శతస్యాధమనీనాం సహస్రస్య హిరాణాం అస్థురన్మధ్యమా ఇమాः సాకమంతా అరంచత హరీవస్సికా తావతి ధనోర్బృహత్యక్రమీత్ తిష్ఠా తైలయాతా సుఖం నిర్లక్ష్మ్యం లలామ్యా అన్యదాతిం సువామసి అథ యా భద్రాతానీన ప్రజాయా అరాతిన్నయామసి నిరరాణిం సవితా సా విషత్పదోర్నిరహస్తాయోర్వరుణ మిత్రోర్యమా నిరస్మభ్యమనోమతీరురాణా ప్రేమాం దేవానేవ సర్వం తద్వాచాపాహన్వా వయం దేవస్త్వా సవితా సూదయత్ ఋష్యాపదీం వృషాదతీం గోషేధాం వీధమాముత విలీఢ్యం లలామ్యా అంతా అస్మన్నాశయామసి. మానో విదన్వివ్యాధినో మో అభివ్యాధినో విదన్
బోలో శ్రీ రాజా రామచంద్రమూర్తికి, సీతామాయికి, లక్ష్మణ మహారాజుకి, ఊర్మి.
ఇక్కడ కాదు మా నుంచి.
రేపు ఆ యంత్రబింబముల దగ్గర వేసుకునవలసినటువంటి వస్తువుల.